ఉదయకాల ప్రార్ధన. కృప, కనికరము, జాలి, దయ కలిగిన గొప్ప దేవ, నిత్యము వేవేల దేవదూతలచే కొనియాడబడుచున్న గొప్ప రాజా, స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. గత రాత్రి అంతయు తండ్రి ఏ అపాయము ఏ ఆటంకము రాకుండా నీ కృప భద్రత నీడలో క్షేమముగా కాచి కాపాడి మరొక నూతన దినమును మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. తండ్రి, ఈ సమయమున మేమందరము నీ నామంలో ప్రార్థించగలుగుచున్నాము అంటే తండ్రి మీరిచ్చిన కృప కనికరముల వలనే యేసయ్య. తండ్రి, సజీవముగా ఉండి మీ నామంలో ప్రార్థించగలుగుచున్నాం తండ్రి. స్తోత్రాలు యేసయ్య, వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవ, ఈ ఉదయము మొదలుకొని సాయంకాలము వరకు మాకు తోడై ఉండండి. మేము చేసే పనుల్లో, ప్రయత్నాల్లో, ప్రతి విషయంలో తోడై ఉండండి. మా జ్ఞానం కాదు, మా ఆలోచన కాదు యేసయ్య, నీ జ్ఞానము, నీ ఆలోచన, నీ చిత్తము చొప్పున మేము నడుచుటకు సహాయము చేయండి తండ్రి యేసయ్య. దేవా, మా పనులు ప్రయత్నాల్లో తండ్రి మీ జ్ఞానమును అనుగ్రహించండి. మీ జ్ఞానం చొప్పున విజయము పొందుకునుటకు సహాయం చేయండి. నీ కృప చూపించండి తండ్రి. దినదినము పోషిస్తూ మాకు కావలసిన ప్రతి అవసరతను నీ నామంలో తీరుస్తూ మమ్మల్ని సురక్షితముగా, క్షేమముగా, సంతోషముగా నడిపిస్తున్నందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. గొప్ప దేవా, యెషయా గ్రంథం 26వ అధ్యాయము 12వ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. యెహోవా, నీవు మాకు సమాధానము స్థిరపరచుదువు, నిజముగా నీవు మా పక్షమున నుండి మా పనులన్నింటినీ సఫలపరచుదువు. అవును యేసయ్య దేవా, మాకు నమ్మదగిన దేవుడవుగా, మా పక్షమున యుద్ధము చేయువాడవుగా, మాకు విజయాలను అనుగ్రహించే గొప్ప దేవుడుగా మాకున్నందుకు స్తోత్రాలు యేసయ్య. మేము చేసే ప్రతి పనిలోనూ తోడై తండ్రి మా పనులన్నింటినీ సఫలపరచగలిగిన గొప్ప దేవుడవు యేసయ్య. తండ్రి, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. వారు ఏ పనులను అయితే ప్రారంభిస్తున్నారో తండ్రి, ఆ పనులు సఫలమగుటకు సహాయము చేయండి తండ్రి. వారి పనులన్నింటినీ దీవించండి తండ్రి. ఉద్యోగం చేస్తున్న వారిని, బిజినెస్ చేస్తున్న వారిని తండ్రి, అలాగే వ్యాపారము, కూలి పని, రైతులను ప్రతి ఒక్కరిని వారి పనులన్నింటినీ దీవించండి. వారి పనులను ప్రభా తోడై ఉండండి యేసయ్య. తండ్రి, వారి పనులన్నింటినీ సఫలపరచమని ప్రార్థించుచున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. తండ్రి, పరిశుద్ధుడవైన గొప్ప దేవ, మేము ఎక్కడికి వెళ్ళినా ఈ దినమంతటిలో ప్రభా నీ నామానికి మహిమకరముగా జీవించలాగున సహాయం చేయండి తండ్రి. అనారోగ్యంతో ఉన్న వారిని ముట్టి బాగు చేయండి. ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న వారిని లేవనెత్తండి. అప్పు బాధల్లో ఉన్న వారిని ప్రభా సహాయము చేయండి తండ్రి. మహోన్నతమైన గొప్ప దేవ తండ్రి, సంతానం లేని ప్రతి కుటుంబానికి బహుమానాలను మీ నామంలో దయచేయండి తండ్రి. పెళ్లి కాని బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. చక్కటి వివాహాలు జరుగులాగున సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. యేసయ్య తండ్రి, ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి, ఆశీర్వదించండి, దీవించండి. నూతన సంవత్సరంను దయాకిరీటంగా వారికి అనుగ్రహించినందుకు స్తోత్రాలు యేసయ్య. ఈ సంవత్సరంలో వారు ప్రభా సంతోషంగా నూతన పనులు ప్రారంభించుటకు సహాయం చేయండి. ఆ పనులలో విజయము పొందుకున్నటకు సహాయం చేయండి. ఆ పనులను సఫలపరచమని ప్రార్థించుచున్నాను యేసయ్య. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను రాజా. తండ్రి, మీ పరిచర్య చేస్తున్న ప్రతి సేవకులకు తోడై ఉండండి. వారు ఎక్కడికి వెళ్ళిన ప్రభా వారికి ప్రతి విషయంలో తోడై నడిపించమని ప్రార్థించుచున్నాను యేసయ్య. భారతదేశంను, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను కూడా జ్ఞాపకం చేసుకోండి తండ్రి, దీవించండి. ప్రతి విషయంలో మీరే ప్రభా ప్రజలందరికీ సమాధానము కలిగి ప్రభా ఉండుటకు సహాయము చేయండి. అధికారులను జ్ఞాపకం చేసుకోండి. ఆరోగ్యపరంగా తోడై ఉండండి. వారు చేస్తున్న పనుల్లో, ప్రయత్నాల్లో ప్రభా తోడై ఉండండి యేసయ్య. ప్రజలందరికీ సమన్యాయము జరుగులాగున సహాయము చేయండి తండ్రి. తండ్రి, అలాగే దేవా, భారతదేశం చుట్టూ ఉన్న సైనికులను, వారి కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. యేసయ్య, ఈ దినమంతయు మాకు తోడై ఉండండి. సమయంను వ్యర్థము పోనీయక తండ్రి చీమల యొద్దకు వెళ్ళుము ప్రభువా. అవును యేసయ్య, చీమలు అధికారి లేకపోయినను తండ్రి జ్ఞానము కలిగి ఆహారము సమకూర్చుకుంటాయి తండ్రి. అలాగే మేము కూడా ప్రభా సమయోచితమైన జ్ఞానము కలిగి మా పనులన్నింటినీ ప్రభా మేము విజయము పొందుకున్నటకు నీ కృప చూపించమని ప్రార్థించుచున్నాను యేసయ్య. సోమరిగా ఉండకుండా ప్రభా సహాయము చేయండి తండ్రి. మెలకువ కలిగి ప్రభా ప్రతి విషయంలో చురుకుగా ఉండుటకు సహాయం చేయండి. నీ కృప చూపించండి తండ్రి. గొప్ప దేవ, ఈ దినమంతయు మాకు తోడై ఉండండి. మా కుటుంబాలను, మా బిడ్డలను నీ పాదాల చెంత సమర్పిస్తున్నాము తండ్రి. దుష్టులు, దుర్మార్గులు, సాతాను సంబంధులు వేసే ప్రతి పన్నాగం ఎత్తుగడ నుంచి విడిపించండి, తోడై నడిపించండి. సాయంకాలము ప్రభా మరలా మీ నామంలో కలుసుకునేంత వరకు మాకు తోడై మీ కృపాక్షేమములు మాకు దయచేయమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.